అందరికీ నమస్కారం. సోమవారం రోజు చేతిలో ఈ ఒక్క ఆకును పట్టుకొని ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతుంది, కోరుకున్నది తప్పకుండా జరుగుతుంది, తీరుతుందని పండితులు అంటూ ఉన్నారు. వృక్షాల్లో కొన్ని వృక్షాలకు అతీత శక్తులు ఉంటాయి. కొన్ని వృక్షాలకి మనం మాటలకు వినగలవు. మరికొన్ని చెట్లు మన కోరికలను తీర్చగలవు. అసలు సోమవారం రోజు ఏ ఆకును చేతిలో పట్టుకుంటే కోరికలు నెరవేరుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు తన సొంత కొడుకునే వండి అతిథి మర్యాదలు చేసిన తొండంబి కథను విందాం. కాంచీపురంలో చిరుతొండనంబి అని ఒక వేశ్యకుల శేఖరుడు ఉండేవాడు. అతడు అఖండ శివభక్తి తత్పరుడు. తన భార్య తిరువంగనాంచి. ఆ పుణ్య దంపతులు జంగమారాధన తత్పరులు. వారి పుత్రుడు సిరియాలుడు. చిరుతొండనుడు పూర్వజన్మ వాసన విశేషం చేత ఏకామ్రనాథుడిని ఆరాధిస్తూ జంగమ ప్రమదులకు అడిగిన పదార్థము లేదనకుండా సదా అన్నదానం చేసేవాడు. ఒకనాడు పరమశివుడు పార్వతీదేవికి చిరుతొండని భక్తి ప్రభావం నిరూపింపదలిచారు. నిత్యాన్నదానశీలుడైన చిరుతొండ నంబికి ఒకనాడు అన్నదానం చేయడానికి ఒక శివయోగి కూడా కనిపించలేదు. తిరిగి తిరిగి చివరకు కాంచీపురం ఊరి బయట ఉన్న పాడుబడిన గుడికి వెళ్ళాడు. గర్భ మండపంలో ఒక వృద్ధుడు అతడికి సేవ చేస్తున్న ముసలి అవ్వ కనిపించారు. ఆ మాయాజోగి దంపతులకు ప్రణామములు చేసి తమ ఇంటికి వచ్చి శివార్చన అందుకుని తన చరితార్థుని చెయ్యమని ప్రార్థించాడు. అప్పుడు ఆ పరమ వృద్ధుడు, 7 రోజుల నుండి నిరాహార వ్రతం పూని ఉన్నాను. ఆ వ్రతానికి ఉద్యాపనము పసుపు హరణము. ఆ యాగ పశువులుగా నరుడు తప్ప మరొకరు పనికిరాడు. సుందరుడు, రోగ విహీనుడు అయిన ఆ పిన్న వయసు వారిని తల్లిదండ్రులు వండి మాకు వడ్డించి మాతో పాటు భోజనం చేయాలని పలికినాడు. ఆ మాటలు విన్న చిరుతొండనుడు ఇంటికి వెళ్ళి విషయమంతా భార్యకు చెప్పాడు. ఆమె నవ్వి, మన శరీరార్థ ప్రాణాలకు కర్తలు శివయోగీశ్వరులే కదా, వారి సొమ్మును వారికి సమర్పించడానికి ఆలోచన ఎందుకు అని పలికింది. వెంటనే శివయోగిని తీసుకురావడానికి బయలుదేరాడు చిరుతొండనుడు. అంతకుముందే శివుడు మరొక్క వేషంలో గురువుగారి ఇంటిలో పాఠాలు చదువుకుంటున్న సిరియాలుని దగ్గరికి వెళ్ళాడు. ఆ జటాధారిని చూడగానే సిరియాలుడు ఎదురుగా వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేశాడు. భక్తి తాత్పర్యంతో నమస్కరిస్తూ నిలుచున్న సిరియాలునితో ఆ జటాధారి, నాయనా, నీ తండ్రి చిరుతొండంబి నిన్ను చంపి ఒక నిర్భాగ్యుడైన శివయోగికి ఆహారంగా పెట్టబోతున్నాడు. కడుపున పుట్టబోయిన కుమారుని మెడకోసి చంపి యోగులకు పెట్టే క్రూరుడు ఈ లోకంలో ఎక్కడైనా ఉంటాడా? స్నేహశీలి కాబట్టి ఈ విషయం నీకు చెప్పడానికై వచ్చాను. బ్రతికి ఉంటే బలిశాకైనా తిని బతకవచ్చు. నీ ప్రాణాలు కాపాడుకో అన్నాడు. కుమార సిరియాళుడు చెవులు మూసుకొని, మహానుభావా, నీవీ రకంగా మాట్లాడడం అన్యాయమా? ఇతరుల కోసమే శరీరమును ధనమును వ్యయం చేయుట కంటే ఈ జన్మకు సార్థక్యత ఏముంటున్నది అన్నాడు. తరువాత చిరుతొండనుడు వృద్ధ శివయోగిని ఆయన భార్యను కూడా ఇంటికి తీసుకువెళ్ళాడు. పాఠశాలకు వెళ్ళి కుమారుని తీసుకువచ్చాడు. కుమారుని తొడ మీద కూర్చోబెట్టుకొని, తండ్రి సిరియాల, ఎల్లప్పుడూ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉండు అని పలికి కత్తితో అతని శిరమును ఖండించాడు. ఒక్క వేటుతో కింద పడిపోయిన సిరియాలుని శిరస్సు నమశివాయ ఓం నమశివాయ అనే మంత్రం పఠిస్తున్నది. అలా భోజనశాలలో వంట సిద్ధమైనది. అమృతాహారం ఆరగించవలసిందిగా నమస్కరించారు నంబి దంపతులు. నాకు మరొక్క నియమం ఉన్నది. మగబిడ్డ లేని నిర్భాగ్యుని ఇంట్లో భోజనం చేయకూడదు. నీ కుమారుణ్ణి పిలువు అన్నారు మాయా జంగముడు. స్వామి, ముందే ఆ విషయం చెప్పి ఉంటే నా కుమారుణ్ణి పిలిచేవాణ్ణి. ఇప్పుడు వాడు ఎక్కడ పోయినాడో ఆడుకోవడానికి అన్నాడు నంబి. అప్పుడు వృద్ధ దంపతులు నంబి భార్యను ఎలుగెత్తి కుమారుణ్ణి పిలువమన్నారు. వెంటనే రారా రారా కుమారా అని దిక్కులు ప్రతిధ్వనించేటట్లు పిలిచింది ఆ తల్లి. మరుక్షణమే ఆకులలో ఉన్న శాఖ పాకాల నుంచి సిరియాల కుమారుడు వారి ముందు నిలిచాడు. పరమశివుడు భస్మదేహంతో నాగాలంకార భూషితుడై అర్ధచంద్రాకృతితో సాక్షాత్కరించి శరీరములతో కైలాసానికి రమ్మని వారిని ఆహ్వానించారు. అంతటా చిరుతొండనుడు, స్వామి, నీ దయవల్ల 1000 గోత్రములు చెందిన మా వైశ్యులందరూ కూడా కంచిపట్టణంలో ఈశ్వరాధన చేస్తున్నారు. వారినందరినీ వీడి నేనొక్కడిని రాలేను. ఇంతమందిని కైలాసానికి రమ్మంటే వస్తాను అన్నాడు. శంభుడు కరుణించి కంచిలో ఉన్న వైశ్యులందరినీ కూడా కైలాసానికి వచ్చేటట్టుగా వరం ప్రసాదించాడు. కన్న కుమారుని కూడా బలి చేయడానికి వెనుదీయకుండా తనతో పాటు స్వజనానికి కూడా మోక్షం ఇప్పించిన చిరుతొండ నంబి పరోపకారార్థమై తన శరీరమే దానం ఇచ్చేసిన సిరియాలుడు శైవ భక్తులలో అగ్రగణ్యులు. ఇక వీడియోలోకి వస్తే సోమవారం అనేది పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు శివుణ్ణి నిష్టగా కొలుచుకోవాలి, భక్తి శ్రద్ధలతో ఆరాధించుకోవాలి. వృక్షాలలో జీవం ఉంటుందని విషయం అందరికీ తెలుసు. తాను వృక్షాల్లో రావిని అని సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే చెప్పాడు.
ప్రకృతిలో భాగమైన చెట్లకు అతీత శక్తులుంటాయి. చెట్ల నుండి వచ్చే ఆకులు, పువ్వులు, కాయలు, పండ్లు, చెక్కలు ఇలా ప్రతిదీ కూడా మానవుడికి ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటాయి. అయితే కొన్ని చెట్లకు ప్రత్యేక శక్తులు ఉంటాయని శాస్త్రాలు చెప్తున్నాయి. ప్రత్యేకించి సోమవారం రోజు బిల్వ వృక్షానికి అంటే మారేడు చెట్టుకి వెళ్తే శక్తి పెరుగుతుంది. సోమవారం రోజు తీరని కోరికలున్నవారు ఉదయం ఒక మారేడు చెట్టు దగ్గరికి వెళ్ళి ఫ్రెష్గా ఒక మారేడాకును కోసి మీ చేతిలో పట్టుకొని 11 సార్లు మీ కోరికని చెప్పుకోండి. ఈ మారేడు ఆకును ఆ రోజంతా కూడా మీతో పాటే ఉంచుకొని సోమవారం సాయంత్రం ప్రదోష కాలంలో శివ పూజ చేసి శివుడికి ఈ ఒక్క ఆకును సమర్పించండి. ఇంట్లో శివలింగం ఉంటే శివలింగానికి లేదా శివుడి ఫోటోకు పూజ చేసి ఈ మారేడు ఆకు సమర్పించి మరొకసారి మీ కోరికను చెప్పుకోండి. అంతే. ఇలా చేస్తే తప్పకుండా మీకున్న కోరిక అనేది నెరవేరుతుంది. శివుని అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. గుర్తుపెట్టుకోండి, ప్రదోష కాలంలో ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా చెయ్యాలి. అదే విధానంగా ప్రదోష కాలంలో శివుడికి పెట్టే దీపం అనంతమైన ఐశ్వర్యాన్ని ఇస్తుందని, తరతరాలకి తరగని సిరి సంపదలను ఇస్తుందని మన పెద్దలు చెప్తున్నారు. కాబట్టి సోమవారం రోజు ప్రదోషకాలంలో శివుడికి మారేడు దళాన్ని సమర్పించి ఆ మారేడు ఆకుపై దీపం వెలిగించినట్లయితే, అది కూడా ప్రదోష సమయంలో శివుడికి ఎంతో ఇష్టమైన ఈ ప్రదోష సమయంలో వెలిగించినట్లయితే, వెలిగించి మీ కోరిక చెప్పుకున్నట్లయితే ఆ కోరిక ఖచ్చితంగా తీరుతుంది. మీకు సిరి సంపదలు భోగభాగ్యాలు కలుగుతాయని పెద్దలు చెప్తున్నారు. కాబట్టి మీరు కూడా సోమవారం రోజు ఈ విధంగా చేసి కోరికలు నెరవేర్చుకొని సంతోషంగా జీవించండి. సోమవారం రోజు శివుడికి అన్నంతో చేసే ఈ ఒక్క నైవేద్యం పెడితే చాలు, మరుసటి రోజుకే శివుడి అనుగ్రహం కలిగి మీకు ఉన్న కష్టాలు తొలగి మీ జీవితం మారిపోతుందని పెద్దలు అంటున్నారు. చాలామంది ఐశ్వర్యం కావాలని, తమకున్న సమస్యలు పోవాలని కోరుకుంటూ ఉంటారు. అలాంటి కోరిక ఉన్నవారు ప్రతి సోమవారం నాడు శివుడి ముందు ఈ నైవేద్యం పెడితే మీ జీవితం ఖచ్చితంగా మారిపోతుంది. కానీ ప్రత్యేకించి సోమవారం నాడు అన్నంలో చక్కటి పెరుగు కలిపి తాలింపు వేసి దద్దోజనం తయారు చేసి నివేదన చేస్తే అలాంటి వారు వద్దన్న ఆస్తిపరులుగా మారిపోతారు. తరగని ఆస్తి వస్తుంది కనుక ఐశ్వర్యం సంపదలు కలగాలని కోరుకునేవారు ప్రతి సోమవారం నాడు దద్దోజనం తయారు చేసి, అది కూడా నెయ్యితో తాలింపు పెట్టిన దద్దోజనం తయారు చేసి శివుడికి నివేదించండి. చక్కటి సంపదను పొందండి. సోమవారం నాడు ప్రదోష సమయంలో చక్కగా స్నానం చేసి లేదా కాళ్ళు చేతులు కడుక్కొని పూజ గదిలో పరమేశ్వరుని ఫోటోను సిద్ధం చేసుకొని గంధం కుంకుమలతో బొట్లు పెట్టండి. మారేడు దళాలతో అర్చన చేయండి.
శివలింగం ఉంటే అభిషేకం చేయండి. దద్దోజనాన్ని మర్చిపోకుండా నైవేద్యంగా పెట్టండి. శివుడికి ప్రత్యేక సందర్భాలలో ప్రత్యేక నైవేద్యాలు సమర్పిస్తే ఐశ్వర్యం లభిస్తుంది. శివరాత్రి నాడు పాయసం నివేదన చేస్తే శివుడికి చాలా ఇష్టం. పర్వదినాల్లో అంటే మాస శివరాత్రి, కార్తీక మాసాలలో శివరాత్రి సమయాలలో శివుడికి పులిహోర, పాయసం, దద్దోజనం ఈ మూడు అన్నాలు కూడా నివేదన చేస్తే ఈశ్వరానుగ్రహం చాలా తొందరగా పొందుతాము. శివుడికి ఎప్పుడు కూడా ఉట్టి నువ్వులను నివేదన చేయకూడదు. నువ్వులను బెల్లంతో కలిపి చిమిలి చేసి నివేదించవచ్చు. కేవలం నువ్వులు మాత్రం ఎప్పుడు కూడా నివేదనగా పెట్టకూడదు. అలాగే వండని వాటిల్లో కొబ్బరికాయ, ఎండు ఖర్జూర, ఎండు ద్రాక్ష ఇవి కూడా శివుడికి చాలా ఇష్టం. కానీ సోమవారం నాడు మాత్రం తప్పక ఈశ్వర ప్రీతి కోసం దద్దోజనం నివేదన చేస్తే అనుకున్న కోరికలన్నీ కూడా తీరుతాయి, ఐశ్వర్యం సిద్ధిస్తుంది. పంచదారను శివుడికి నివేదించిన వారికి గొప్ప ఐశ్వర్యం లభిస్తుంది. కాబట్టి ఈశ్వరుని అనుగ్రహంతో ఐశ్వర్యం పొందాలని కోరుకునేవారు సోమవారం రోజు శివుడికి ఈ నైవేద్యం పెట్టండి. ఐశ్వర్యాన్ని పొంది సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు సోమవారం రోజు శివుడికి దద్దోజనం నైవేద్యంగా పెట్టి శివానుగ్రహం పొంది ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో జీవించండి.